హాయ్ అండి. కాకరకాయ అంటే నచ్చని వారు కూడా ఇష్టంగా తినేలా అస్సలు చేదు లేకుండా కరకరలాడే కాకరకాయ వేపుడు ఎలా చేసుకుందామో ఈ వీడియోలో చూద్దామండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ప్రయత్నించండి. కాకరకాయలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. కాకరకాయలో పాలీపెప్టైడ్ పి అనే ఇన్సులిన్ వంటి పదార్థం ఉంటుంది. ఇది రక్తంలోని చక్కెర స్థాయిలను తగ్గించడంలో అద్భుతంగా పనిచేస్తుందండి. డయాబెటీస్ ఉన్నవారికి ఈ రెసిపీ చాలా మంచి రెసిపీ అండి. అలాగే బరువు తగ్గాలి అనుకునే వారికి కూడా దీనిలో క్యాలరీలు చాలా తక్కువ, పీచు పదార్థం ఎక్కువ. ఇది తింటే కడుపు నిండుగా ఉన్నట్లు అనిపిస్తుంది. తద్వారా త్వరగా బరువుని తగ్గొచ్చు. అలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ కాకరకాయ ఫ్రైని ఎలా చేసుకుందామో చూద్దాం. ముందుగా అర కేజీ కాకరకాయని తీసుకొని ఈ విధంగా పొట్టు తీసుకోవాలండి. మనము కాకరకాయ పైనున్న పొట్టుని మొత్తం తీసేస్తేనే మనకు కాకరకాయ కొంచెమైనా చేదు లేకుండా ఉంటుందండి. ఈ విధంగా పొట్టు తీసేసుకొని కాకరకాయకు ముందు వెనక కట్ చేసుకొని ఆ తర్వాత ఒకసారి వీటిని వాష్ చేసుకోవాలి. ఎందుకంటే మనం పొట్టు చిన్న చిన్నగా ఉంటుంది కదండి, కాకరకాయ పైన అలాగే ఉండిపోతుంది. ఒకసారి వాష్ చేసామంటే మనకు నీట్గా అయిపోతుంది. ఈ విధంగా రెడీ చేసుకున్న కాకరకాయని ఇప్పుడు మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కాకరకాయని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. నేను ఈ విధంగా సన్నగా కట్ చేసుకుంటున్నాను. మనం ఎంత సన్నగా కట్ చేసుకుంటే మనకు ఫ్రై అంత చక్కగా అవుతుంది. మీరు ఇలానే కాకుండా రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చండి. అలా చేసినా కూడా మనకు ఈజీగా ఫ్రై అయిపోతుంది. మనం ఈ కాకరకాయలని ఉప్పు పసుపు వేసుకొని ఒక గంట సేపు పాటు నానబెట్టుకోవాలండి. మీకు టైం ఉంటే ఒక వన్ అవర్ నానబెట్టండి, లేదంటే ఒక అరగంట సేపు నానబెట్టినా కూడా సరిపోతుంది. ఈ విధంగా కాకరకాయ ముక్కలని ఒక బౌల్లో వేసేసుకొని మనం ఇప్పుడు వీటిలోకి ఉప్పు పసుపు వేసుకొని నానబెట్టుకుందాం. ఈ విధంగా పసుపు ఉప్పు ముందుగానే వేసి నానబెట్టామంటే కాకరకాయలో నుండి చేదు వాటర్ మొత్తం ఈజీగా బయటకు వచ్చేస్తాయండి. అందుకే ఉప్పు పసుపు వేసుకొని ముందే నానబెట్టుకుంటే మనకు చేదు లేకుండా ఉంటుంది. ఈ విధంగా చేతితో ఒకసారి బాగా కలిపేసుకొని మనం ఈ కాకరకాయని మూతతో కవర్ చేసుకొని వన్ అవర్ పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. వన్ అవర్ తర్వాత ఒకసారి కాకరకాయ చేతితో ఈ విధంగా గట్టిగా నలుపుకుంటూ కాకరకాయలో నుండి చేదు వాటర్ని మొత్తం తీసేసుకోవాలండి. మనం వన్ అవర్ నానబెట్టాం కాబట్టి మనకు ఈ రసం మొత్తం ఈజీగా వచ్చేస్తుందండి. ఈ రసమే మనకు చాలా చేదుగా ఉంటుందండి. అలా ఉండొద్దు అంటే మనం ఈ విధంగా కాకరకాయలో నుండి రసంని మొత్తం తీసేసుకోవాలి. వారంలో ఒక్కరోజైనా తిన్నామంటే మనకు హెల్త్కి చాలా మంచిదండి. మనకు వీలైనంత రసంని తీసేయాలండి. మీకు కాకరకాయ చేదు అనేదే తెలియొద్దు అనుకుంటే మీరు ఈ కాకరకాయని ఒకసారి వాటర్లో వేసి వాష్ చేసి కూడా ఫ్రై చేసుకోవచ్చండి. చూసారు కదా, నేను వాటర్లో వేసి వాష్ చేయాలండి, రసం తీసేసి అలాగే ఫ్రై చేశాను.
ఇప్పుడు మనం ఈ కాకరకాయలని ఏ ప్యాన్లో చేసుకోవాలనుకుంటున్నారో ఆ ప్యాన్లో వేసేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని వాటర్ తడిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఎలాంటి ఆయిల్ కానీ మసాలాలు కానీ వేయొద్దండి. వాటర్ తడి మొత్తం పోయిన తర్వాత వేస్తే మనకు చక్కగా ఫ్రై అయిపోతుంది. వాటర్ తడి పోయే వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం వీటిలోకి కావలసిన ఆయిల్ని వేసుకుందాం. మనకు కాకరకాయ ఫ్రై చేయడానికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఈ గరిటతో మూడు గరిటెల వరకు ఆయిల్ని వేస్తున్నాను. మీకు ఆయిల్ ఎక్కువగా వద్దు అనుకుంటే మీరు రెండు గరిటెలు వేసుకున్నా కూడా సరిపోతుంది. ఆయిల్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత వీటిలోకి సన్నగా కట్ చేసిన ఒక మీడియం సైజు ఆనియన్ని, అలాగే ఒక వెల్లిగడ్డని మొత్తం పొట్టు తీసి ఈ విధంగా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇలా వేసుకుంటే మనకు ఆనియన్ వెల్లిపాయ కూడా చక్కగా ఫ్రై అయిపోతుంది. తినేటప్పుడు వాటి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అలాగే మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం సాల్ట్ ఇంతకుముందు కాకరకాయ నానబెట్టేటప్పుడు కూడా వేసాము కాబట్టి కొంచెం చూసి వేసుకుంటే సరిపోతుంది. అలాగే పావు టీ స్పూన్ పసుపు. వీటన్నిటిని ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకొని మనం ఈ కాకరకాయని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టామంటే ఈజీగా మాడిపోతుంది, మనకు క్రిస్పీగా రాదండి, మళ్ళీ కాకరకాయ చేదు కూడా తెలుస్తుంది. అందుకే మనం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే చక్కగా ఫ్రై అయిపోతుంది. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకు ఈ కాకరకాయ వలన హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. ఈ కాకరకాయ తినడం వలన రక్తంలోని చక్కెర స్థాయిలని తగ్గిస్తుంది. అలాగే బరువు తగ్గడానికి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఇందులో క్యాలరీలు తక్కువ, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అందుకే మనం ఈజీగా వెయిట్ లాస్కి కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, మనకు ఈ విధంగా మొత్తం ఫ్రై అయిన తర్వాతే మనం వీటిలోకి కారం వేసుకోవాలండి. వన్ టీ స్పూన్ కారం వేస్తున్నానండి. మనం కారం కాకరకాయ మొత్తం ఫ్రై అయిన తర్వాతే కారం వేసుకోవాలి. ముందే కారం వేసామంటే కారం నల్లగా అయిపోతుందండి. మనకు అప్పుడు కాకరకాయ చేదుగా అవుతుంది. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక స్పూన్ కారం వేసుకొని ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై రెడీ అయిపోతుందండి. కాకరకాయ కొంచెం చేదుగా ఉన్నా కూడా మన హెల్త్కి చాలా మంచిదండి. మనకు ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత ఈ విధంగా క్రిస్పీగా అవుతుంది. కాకరకాయ చేదుగా ఉన్నా దీనివల్ల కలిగే ఉపయోగాలు తెలిస్తే అస్సలు వదిలిపెట్టరండి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ కాకరకాయని తినడం అస్సలు మానేయకండి. చూసారు కదండి, ఈ చిట్కాతో మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.